హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ చపాతి. మనము వెజిటబుల్స్ కూడా వేసుకొని క్యారెట్ ఇట్లాంటివి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా చపాతి పిండిని తడుపుకుందాము. నేను ఒక హాఫ్ కిలో వరకు చపాతి పిండి తీసుకున్నానండి. ఇందులో సాల్ట్ వేసుకున్నాము. అలాగే కొంచెము చక్కెర వేసుకోండి, బాగుంటాయి చపాతీలు. లైట్గా, ఎక్కువ లేకుండా ఒక సగం టీ స్పూన్ పైన ఆయిల్ వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఈ చపాతీ పిండిని కలుపుకోండి బాగా. చల్లనీళ్ళు వేయకోకుండా మీరు కొంచెము నీళ్ళని వేడి చేసుకొని వేసుకోండి, చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇది ఒక టిప్పు. మీరు ఎప్పుడు చేసుకోకుంటే ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి. ఎక్కువ వేడి లేకోకుండా మనము ఇట్లా చేయి పెట్టినప్పుడు మన చెయ్యి ఓర్చుకునేమైనా కొంచెం ఉండాలి, మరీ వేడిగా లేకుండా. చపాతీ పిండిని ఎప్పుడైనా చాలా గట్టిగా తడుపుకోకూడదు, చపాతీలు గట్టిగా వస్తాయి. కొంచెం సాఫ్ట్గా తడుపుకోండి. చూడండి, చపాతీ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా ఈ విధంగా చేసుకుంటాం. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని కాసేపు నాననిచ్చుకుందాము. ఇప్పుడు ఎగ్ చపాతీకి మనము బ్యాటర్ చేసుకోవాలి కదా, ఎగ్స్ అన్నీ వేసి పచ్చిమిరపకాయలను ఒక 4-5 పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా కొంచెం వెజిటబుల్ చాపర్లో ఇలా చేసి పెట్టుకోవాలి సన్నగా. కొంచెము సాల్ట్ వేసుకొని పచ్చిమిరపకాయలలో నేను ఒక 8 ఎగ్స్ వేసి చేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని సన్నంగా చేసుకోండి. సాల్ట్ వేసుకోకుంటే పచ్చిమిర్చి నసురెక్కినట్టు నల్లగా అవుతుంది. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ పైన పాలు వేసుకుందాము. ఆమ్లెట్ చేసుకోవడానికి ఎగ్స్ వేసుకుంటాం కదా, దానికి తయారు చేసుకోవడానికి కారం సరిపడా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెము ఒక టీ స్పూన్ పైన కారం వేసుకుందాము. కొంచెం మిరియాల పొడి వేసుకుందాము. ఈ కారం పొడి మనము పాలల్లో ఎందుకు వేసుకుంటున్నామంటే మనము ఎగ్స్ వేసుకున్నప్పుడు ఇదంతా కలసదండి, అందుకు వేసుకునేది. అలాగే కొంచెము చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల సాఫ్ట్గా ఇది ఆమ్లెట్ మనము ఎగ్ చపాతీ చేసినప్పుడు బాగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం అలా చక్కెర కూడా కలిసేటట్టు అలా కలుపుకోండి. ఇప్పుడు మనము ఎగ్స్ పగలగొట్టేసుకుందాము. నేను ఒక 8 తీసుకున్నానండి ఎగ్స్.
ఎగ్స్ మీరు పగలగొట్టేటప్పుడు అవి చెడిపోయినాయా లేదా అని చూడండి, ఎందుకంటే ఇది ఇట్లా అది మధ్యలో జన ఉంటుంది కదా, అది చెదిరిపోయి ఉంటుంది చెడిపోతే. అందుకు మనము కొంచెం ఇట్లా వేసుకున్నప్పుడే కొంచెం ఇలా చూసుకొని వేసుకోండి, అప్పుడే అర్థమవుతుంది మనకి. ఇప్పుడు ఈ కారము ఇదంతా బాగా కలిసేలాగా బాగా ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా కారం కూడా బాగా కలిసిపోయింది. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా సన్నగా ఇందాక పచ్చిమిర్చిని చాప్ చేసుకునే దాంతోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద క్యారెట్ తీసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీరను సన్నగా కట్ చేసేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు. నేనైతే టమోటాలు కూడా వేసుకుంటానండి. 2 టమోటాలను తీసుకొని కొంచెం మిగిలించుకుంటానండి, అన్నీ వేసుకోకుండా ఒక పెద్ద టమోటా వేసుకోండి. అలాగే ఇందాక మనము చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఎక్కువ కాబట్టి మనకేం కారం అనిపించదండి. మీరైతే గిన మీ టేస్ట్కు సరిపోయేమైనా వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి, బాగుంటుందని. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే వేసుకోకుండా ఏం పర్లేదు. ఇప్పుడు అన్నీ వేసుకున్నాక వీటినన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే మనం సాల్ట్ వేసుకోలేదు కదా ఇందాక, పాలు వేసినాం కాబట్టి ఇరిగిపోతుందని సాల్ట్ వేసుకోలే. నేను పచ్చిమిరపకాయలలో కొంచెం వేసుకున్నానండి. ఇప్పుడు మీరు టేస్ట్కి సరిపోయేమైనా సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని అంత సిద్ధం చేసుకున్నాము. ఇప్పుడు చపాతీ చేసుకుందామండి, ఎగ్ చపాతీ. మీరు ఎంత సైజు అయితే చేసుకుంటారో అంత సైజు చేసుకోండి. ఇప్పుడు చపాతీని మీరు మడత పెట్టుకొని చేసుకునేటట్టుంటే మీరు అలాగే చేసుకోండి, నేనైతే ఏం మడత పెట్టుకోను. చపాతీలు సాఫ్ట్గా వస్తాయండి నేను చెప్పిన విధంగా మీరు పిండి తడుపుకుంటే. చక్కెర వేసుకున్నా వేసుకోకపోయినా వేడి నీళ్ళు మాత్రం వేసుకొని తడుపుకోండి, బాగుంటుంది. నేను ఈలోపు చపాతీ కాల్చేదానికి పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము పెనం మీద వేసుకొని కాల్చుకున్నాము. ఇప్పుడు చపాతీ పెనం పైన మనం వేసుకుందాము చపాతీని. ఇప్పుడు కాస్త చపాతీ కాలంగానే మనం చపాతీలు ఎలా కాల్చుకోవాలో అలాగే కాల్చుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. మామూలు చపాతీ చేసేదానికంటే ఈ చపాతీకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. మళ్ళీ ఈ వైపుకు తిప్పుకొని ఇప్పుడు మనము దీనిపైన ఇందాక మనము చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్ వేసుకోవడానికి, ఈ ఎగ్ మిశ్రమాన్ని దీనిపైన వేసుకోవాలి.
మీకు ఇష్టమైనంత వేసుకోండి. వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నిదానంగా మనము ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకోండి. కొంచెం పక్కకు వచ్చినా ఏం కాదు. ఇలా అనుకోండి అంతా అన్ని వైపులకి ఆ చపాతీ మనము ఆ ఎగ్ మిశ్రమం అంతా వస్తుంది కదా. ఇప్పుడు మనం తిప్పుకుంటానే చుట్టూ ఆయిల్ వేసుకోండి. అలాగే పైన కూడా కాస్త ఆయిల్ పట్టించుకోండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, ఎందుకంటే ఊరికనే మాడిపోతుంది కదా ఎగ్, అందుకు. ఇప్పుడు చూడండి చపాతీ బాగా లోపల అంతా ఎగ్ అంతా బాగా కాలింది చూడండి. ఈ విధంగా కాల్చుకోవాలి. కాల్చుకొని మనం ఇంకా దీన్ని తిప్పేసుకుందాము. మనకు తిప్పినాక మనము చపాతీ కాలకుంటే రెండో వైపు కూడా చేసుకోవాలి. ఇలా వేసుకొని ఆఫ్ చేసేసుకోండి. ఇంకా అంతేనండి. చూడండి egg chapati రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి తప్పకుండా. బ్రేక్ఫాస్ట్కి మనకు ఏం టిఫిన్స్ చేయాలని ఆలోచన చేసేటప్పుడు ఇంట్లో మనకి క్యారెట్ ఉన్నిందంటే ఇంకా ఆనియన్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ దొరికేటే కాబట్టి మనము ఈ విధంగా egg chapati చేసుకొని చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇలా తునిగిపోతుంది. ఇప్పుడు మనము ఈ టమోటా సాసు ఈ మైనీస్తో తిన్నామంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.